రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆర్థికంగా అస్థిపంజరంలాగా మార్చారని, ప్రజా వ్యతిరేక విధానాలకి శ్రీకారం చుట్టారని, కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తున్నారని, ఇది ప్రజా ప్రభుత్వం కాకుండా ఒక నియంత పాలనగా కొనసాగింది అనేటువంటి భావనతో Chandrababu నాయుడు గారే సరైన వ్యక్తి రాష్ట్రానికి గాడిలో ఆర్థిక పరిస్థితులు చక్కదిద్దడానికి, అస్థిపంజరం లాంటి ఆర్థిక వ్యవస్థను పరిపుష్టి చేయడానికి Chandrababu నాయుడు గారు సరైనటువంటి వ్యక్తి. అందులో మరి ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పి ప్రజలందరూ కూడా చరిత్రలో ఎప్పుడు కూడా కని విని ఎరగని రీతిలో స్పష్టమైన మెజారిటీ కంటే అఖండమైన మెజారిటీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను ప్రజలు చాటుకున్నారు. ఈ సందర్భంలో కేవలం 50 రోజులు, అంటే 2 మాసాలు కూడా పూర్తి కాలేదు. ఈ 2 మాసాలు కూడా పూర్తి కాని సందర్భంలో కొంతమంది అధికారాన్ని అనుభవించి ప్రజల గురించి ఏమాత్రం పట్టించుకున్నటువంటి ప్రబుద్ధులు మాట్లాడుతూ ఉన్నారు. హామీలు ఏమయ్యాయి, మరి ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తారో లేదా అనేటువంటి అనుమానాలతోనూ అదేవిధంగా అపోహలతోనూ మాట్లాడేటువంటి పరిస్థితి వస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. 5 సంవత్సరాల్లో అభివృద్ధి అనేటువంటిది పక్కన పెట్టేసి కేవలం బటన్ నొక్కుతాననేటువంటి ఒక దుస్సాంప్రదాయానికి ఒడిగట్టి ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి ప్రజలకు జవాబుదారుగా ఉండకుండా, ప్రజలకు కనబడకుండా, ఏదైనా విపత్తు జరిగినా, అరిష్టాలు జరిగినా, అన్యాయాలు జరిగినా, ఆక్రమణలు జరిగినా ముఖ్యమంత్రి సమాధానం ఇవ్వకుండా ఆయన ప్రత్యేక సలహాదారుడు మన రామకృష్ణారెడ్డి గారితోనో ఎవరితోనో ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఈరోజు ముఖ్యమంత్రి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి ప్రజాప్రభుత్వ అధినేతగా Chandrababu నాయుడు గారు ఎక్కడైనా ఏదైనా సమస్య వస్తే తాను స్పందిస్తూ ఉన్నాడు. స్పందించి ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటిగా శ్వేతపత్రం ఆయా శాఖల్లో శ్వేతపత్రాన్ని వివరిస్తూ తాను ఏం చేయదలుచుకున్నాడు, మరి చేయడానికి ప్రజల సహకారం కావాలని చెప్పి చెప్తా ఉంటే కొంతమంది మీడియాల ద్వారా అంటే హామీలన్నీ గాలికి వదిలేస్తారా అనేటువంటి రకాలుగా అపోహలు సృష్టించడానికి కపట రాజనీతిని ప్రదర్శిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆత్మవిమర్శనం చేసుకోవాలా. 50 రోజులు కాకనే ఇచ్చిన హామీల్లో 4,000 రూపాయల పెన్షన్ని పెంచలేదా?
అదేవిధంగా మెగా డిఎస్సిని మరి నిర్ణయించలేదా? అదేవిధంగా ఇసుక ఉచిత విధానం ప్రవేశపెట్టలేదా? తర్వాత ఆయన అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15 నుంచి నిర్మాణంలోకి రావడం లేదా? అమరావతి పునర్నిర్మాణం జరగడం లేదా? ఈ విధంగా ఇచ్చినటువంటి గంజాయిని ఉక్కుపాదంతో రాష్ట్రంలో అణగదొక్కడానికి, యువత పెడదోవ పట్టడానికి ఎక్కడ చూసినా యథేచ్ఛగా రాజకీయ నాయకుల కబంధ హస్తాల్లో చీకటి వ్యాపారంగా మార్చినటువంటి గంజాయి వ్యాపారం ఎక్కడైతే ఉందో ప్రతి చోట ఈ గంజాయి వ్యాపారం అనేది రాష్ట్రంలో విస్తరించింది. విశాఖపట్నంలో నౌక దొరికిన, చెన్నైలో ఏదైనా పట్టుబడినా అన్నిటికీ మూలం ఆంధ్రప్రదేశ్ అనేటువంటి దౌర్భాగ్య స్థితిలో ఆ రోజు రాష్ట్రం ఉంది. కానీ CHANDRABABU నాయుడు గారు యువత భవిత కోసం లేదు ఈ రాష్ట్రంలో అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదని చెప్పి ఉక్కు పాదంతో గంజాయిలో ఎవరి ప్రమేయం ఉన్నా, ఎంతటి అధికారులున్నా, రాజకీయ నాయకులున్నా కూడా వీటిని ఉక్కు పాదంతో తొక్కండి అని ఆయన నిష్పక్షపాతంగా నిష్కర్షగా అధికారులకు ఆదేశిస్తే స్పెషల్ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఈ గంజాయి మీద ప్రత్యేకమైనటువంటి బృందాలు ఏర్పాటు చేసి జరిగేటువంటి వాస్తవం కాదా? ఈ విధంగా అనేక రకాలుగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడే కానీ ఇది కాకుండా, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ ల్యాండ్ టైటిలింగ్ అనేటువంటిది మన సొంత భూమికి జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మను వేసుకోవడం ఏంటి, తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తులపైన ఇతర ఛాయాచిత్రం ఏంటి అనేటువంటి దీంతో, అదేవిధంగా సొంత ఆస్తులకు కూడా మరి రిజిస్టర్ ఆఫీస్లో ఒరిజినల్ ఇవ్వరంట అనేటువంటి రకరకాల అనుమానాలు తరుణంలో CHANDRABABU నాయుడు గారు ఒకటే చెప్పాడు ఎన్నికల్లో, పాణ్యంలో పాస్బుక్లు సైతం ఆయన స్వహస్తాలతో మరి ఆ రోజు వాటిని కాల్చి దహనం చేసి రాష్ట్రంలో ప్రభుత్వం వస్తే మాత్రం ల్యాండ్ టైటిలింగ్ ఈ యొక్క యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పి చేసింది వాస్తవం కాదా? అదేవిధంగా ఈ యొక్క భూ సర్వే విధానానికి కూడా స్వస్తి పలికి వాటిని కూడా నిలుపుదల చేసింది వాస్తవం కాదా? ఈ విధంగా ప్రతి చిన్న ఇష్యూ కూడా ఏదైతే చెప్పాడో వాటి అన్నిటిని కూడా మరి క్రమక్రమంగా మరి అంచెంచెలుగా 50 రోజుల్లో ఇన్ని అమలు చేసినటువంటిది మరి ఇదొక విజయం కాదా? లేదా ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చినట్టు దానికి ఇంతకంటే తార్కాణాలు ఏం కావాలని చెప్పి నేను వాళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా తెలంగాణలో హామీలు ఇచ్చినటువంటి ఆ ప్రభుత్వాలు కూడా, పొరుగు కర్ణాటకలో హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వాలు కూడా 7-8 మాసాలు సంవత్సరం వరకు కొన్ని కొన్ని వీటి మీద మరి కాల వ్యవధిని తీసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ కంటే పరిపుష్టి ఉన్నటువంటి రాష్ట్రాలు. ఆ రాష్ట్రాలకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్రానికి విభజిత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కష్టాలు, అందులో గోరు చుట్టుపై రోకలపాట్ల జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాహకం వల్ల ఈరోజు అప్పుల కుప్పలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం పట్ల మరి ప్రత్యేకంగా అహర్నిశలు శ్రమించి కేంద్రం ఒప్పించి ఈ ఎన్డీఏ కూటమి ద్వారా అమరావతి నిర్మాణం కావచ్చు, పోలవరానికి నిధులు కావచ్చు, పలు రకాలుగా చేసేటువంటి ప్రయత్నం అనతి కాలంలోనే ఇంత శ్రమతో ఫలితాన్ని సాధించినటువంటి ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా ఉందా అని చెప్పి ఈ విమర్శకులు కూడా ఆలోచించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. అంతేకాదు, ఒక ముఖ్యమంత్రిగా, ఒక ఉప ముఖ్యమంత్రిగా, అదేవిధంగా మరి మంత్రిగా నారా లోకేష్ బాబు కూడా ఒక ప్రజా దర్బార్ ఈయననే ఏర్పాటు చేస్తే, అదేవిధంగా CHANDRABABU నాయుడు గారు వినతులు తీసుకోవడానికి పార్టీ కార్యాలయానికి వస్తూ, ఉప ముఖ్యమంత్రి PAWAN KALYAN కూడా ప్రజలకి అందుబాటులో ఉండి ఎప్పుడప్పుడు విజ్ఞాపన పత్రాలు తీసుకునేటువంటి సంస్కృతికి మనం శ్రీకారం చుట్టింది ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వం. అంటే ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, లేదా జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు కానీ ఈ ప్రజా దర్బార్ పేరుతో ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఈ అర్జీలు తీసుకోవడానికి కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, ప్రజలకు కానీ ముఖ్యమంత్రిగా అందుబాటులో ఉన్నారా అనేటువంటిది ఆత్మవిమర్శ అవసరం లేదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు 2200 విజ్ఞాపన పత్రాలు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా వేలాది విజ్ఞాపన పత్రాలు ఉప ముఖ్యమంత్రి గారికి, 10,000కు పైబడి ప్రజా దర్బార్లో నారా లోకేష్ బాబు గారికి అన్ని కూడా ప్రజల నుంచి ఫిర్యాదులు, అర్జీలు, విజ్ఞాపన పత్రాలు అందితే వాటిని పరిష్కరించడానికి అధికారులకు ఎప్పుడప్పుడు పంపుతూ ఉండేటువంటి సాంప్రదాయం ఎక్కడైనా చూశారా? అంతెందుకు, పార్టీ కార్యాలయంలో రోజుకు ఒక మంత్రి, ఒక జాతీయ తెలుగుదేశం పార్టీ నుంచి ప్రధాన కార్యదర్శిలో ఇతర నాయకుల్లో ఒక నాయకుడిని పెట్టి విజ్ఞాపన పత్రాలు తీసుకోవాలని చెప్పి ఆదేశించడం, అట్లా ప్రతిరోజు ఒక సంబంధిత మంత్రి, పార్టీ నాయకుడు కలిసి ప్రజల నుంచి వచ్చేటువంటి ఫిర్యాదులు కానీ విజ్ఞాపన పత్రాలు కానీ తీసుకొని ఈ ఎప్పటికప్పుడు పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం, అందులో నేను కూడా ఒక భాగస్వామినే. అంటే ఈ విధంగా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడైనా అన్యాయం జరిగినా, ప్రజలకు కానీ ఏమైనా జరిగినా కూడా ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం మీరు జవాబుదారీగా ఉండాలా, ప్రజలకుల్లో జరిగేటువంటి విషయాలు తెలుసుకోవాలనేటువంటిది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ విధంగా కొనసాగేటువంటి విధానాన్ని గతంలో ఎప్పుడు కూడా లేనటువంటి ఈ యొక్క విధానంని బట్టి ఒకటి ఆలోచించుకోవాలా. ఇక్కడ నియంతృత్వ పాలన కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రజా ప్రభుత్వ పాలన, ప్రజాపాలన. ఈ ప్రజాపాలనకి ఇంతకంటే నిదర్శనాలు ఇంకా అవసరమా అని చెప్పి కూడా నేను మీ విమర్శకులు మనవి చేస్తున్నా. అంతేకాదు, రాయలసీమలో ఎక్కడే కానీ ఫ్యాక్షన్ ఉండకూడదు. అదేవిధంగా గంజాయి కానీ, క్లబ్బులు కానీ, లేదా ఇతర ఈ యొక్క అక్రమ మద్యమ వ్యాపారాలు కానీ ఎక్కడే కానీ జరగకుండా ఉండాలనేటువంటి విధానంతో పాటు ఒక్కటి చెప్పారు ఈ యొక్క ముఖ్యమంత్రి గారు, పదే పదే చెప్తా ఉన్నారు, గత ప్రభుత్వంలోగా కక్ష సాధింపు ధోరణులతో ఇతర పార్టీల మీద దాడి చేస్తే నేను సహించను, పోలీస్ వ్యవస్థ, ప్రభుత్వం, చట్టం అందరికీ సమానం, మీరు ఎక్కడే కానీ కవ్వింపు చర్యలకు పాల్పడొద్దండి, దౌర్జన్యాలకి మీరు ఒలగూడద్దండి, ఎక్కడే కానీ హింసా ప్రవృత్తిని మీరు దాన్ని ప్రోత్సహించొద్దని చెప్పే రీతిలో పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. శాంతి భద్రత విఘాతం లేని ప్రజాస్వామ్యబద్ధంగా ఉండేటువంటి ప్రశాంతయుతమైనటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండాలని ఆకాంక్షించడం CHANDRABABU నాయుడు గారి యొక్క లక్ష్యం.
ఆ విధంగానే ఈ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. దానికి ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాలు కూడా కేవలం 50 రోజులు కాదు, ఈ 5 సంవత్సరాలు కూడా మీరు సహకరిస్తే అమరావతి నిర్మాణం పూర్తి అవుతుంది, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అవుతుంది, రాయలసీమ కరువు ప్రాంతాలకు కూడా నీళ్లు రావడానికి దోహదపడతాయి, పరిశ్రమలు వస్తాయి, యువతకు ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగ్గా వస్తాయి. ఈ విధంగా అనేక రకాలుగా ప్రభుత్వం చేసేటువంటి శ్రమ ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ పడేటువంటి ఈ కష్టాన్ని గుర్తించి అందరూ కూడా రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా, రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా సహకరించాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉందని చెప్పి మీ ద్వారా మనం చేస్తా ఉన్నా. ఏదైనా విమర్శలు చేసేటప్పుడు ఒక చేతి వేలు ఒకరి వైపున చూపితే 3 వేలు మీ వైపు చూపుతాం అనేటువంటి నగ్న సత్యాన్ని విస్మరించిన వాళ్ళే ఈ విధమైనటువంటి విమర్శలు చేస్తారు. ఏదేమైనప్పటికీ కూడా ఒకటే చెప్పారు, పదే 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 రెడ్ బుక్ గురించి రకరకాలు మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్పారు? రెడ్ బుక్ లో చట్టానికి అతీతమైనటువంటి, చట్టాన్ని చేతిలోకి తీసుకొని చట్టానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి, అతిక్రమించినటువంటి వ్యక్తుల మీద తప్పకుండా చర్యలు ఉంటాయని చెప్పి ఆ రోజు లోకేష్ బాబు గారు చెప్పారు. అదే విధంగానే చట్టబద్ధంగా ఎవరైతే అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ మరి ఆ రోజు చట్టానికి వ్యతిరేకంగా వ్యవహరించిన వ్యక్తులకు ఎవరికైనా ప్రజలకు అన్యాయం జరిగింటే చట్టబద్ధంగా శిక్షించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీ యొక్క ఈ ప్రజాప్రభుత్వంలో మీరందరూ కూడా ఫిర్యాదులు చేసుకోవచ్చు, అన్యాయం జరిగితే మాకు చెప్పండి అనేటువంటి భావనతో కూడినటువంటి విధానాన్ని ఆ రోజు బహిరంగ సభలో చెప్పారు. స్థానికంగా జరిగేటువంటి అవినీతుల గురించి లోకేష్ బాబు ఆ రోజు ఎలుగెత్తి చాటాడు. అవన్నీ కూడా మరి వాస్తవాలని చెప్పి ప్రజలు గ్రహించే ఆ పాదయాత్రలో కావచ్చు లేదా యువగళంలో కావచ్చు, ఇవన్నిటిని కూడా ప్రజల నుంచి ఆమోదం పొందే అఖండమైన మెజారిటీతో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చిన మూలాన ప్రజలు ఈరోజు స్వేచ్ఛావాయువులు పీలుస్తూ ఉన్నారు. నియంత పాలనలో మేము లేము, ప్రజాప్రభుత్వ పాలనలో ఉన్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఇది, మా ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అనేటువంటి భావన ప్రస్ఫుటంగా అందరి మెదళ్ళలో కూడా, ఆ హృదయాల్లో కూడా నెలకొని ఉంది. దీనికి విరుద్ధంగా ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గాని ఎక్కడా వ్యవహరించకుండా ప్రజల ఆశయాలకు అనుగుణంగానే ఈ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ ప్రజా ప్రభుత్వానికి సహకరించండి, 5 సంవత్సరాలు ఓపిక పట్టండి, ఓ 2-3 సంవత్సరాలు గడువు ఇవ్వండి. ఇందులో మీరు ఊహించని రీతిలో ఇతర రాష్ట్రాలు కూడా మెచ్చుకునే రీతిలో మరి ఈ రాష్ట్రంలో పరిపాలన సుపరిపాలన ఉంటుందని చెప్పి మనందరు కూడా గర్వకారణంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అసమర్థులు, బలహీనులు, అదేవిధంగా సామాజిక విచ్ఛిన్నత కోరుకునేటువంటి వ్యక్తులు ఈ యొక్క విమర్శలు, కువిమర్శలకు దారి తీసే రీతిలో ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజల పక్షాన ఉండే ప్రభుత్వానికి మరి ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఎప్పటికప్పుడు గమనిస్తున్నటువంటి ప్రజలు కానీ దాన్ని ఫలాలను అనుభవిస్తున్నటువంటి ప్రజలు కానీ వేరే భావనతో ఈ ప్రభుత్వం మీద లేరు. కాబట్టి కేవలం 50 రోజుల వ్యవధిలో చేసినటువంటి ఈ అభివృద్ధి పట్ల నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ ఆత్మసాక్షిగా ఇవన్నీ కూడా వాస్తవాలు అయినప్పుడు మీరు సహకరించండి. ఈ యొక్క ముఖ్యమంత్రి గారిని, ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రభుత్వానికి కూడా మీ యొక్క సలహాలు ఏమైనా ఉంటే కూడా ఇదో ఇంకా బాగా మెరుగైన అభివృద్ధి చేయండి అని చెప్పి సలహాలు ఇవ్వండి. కానీ ఆ విధంగా కాకుండా కేవలం కుహనా రాజకీయాలతోనే కాలయాపన చేస్తే మాత్రం ప్రజలు భవిష్యత్తులో క్షమించరు. ఇది సరైన పంతా కాదు. జగన్మోహన్ రెడ్డి కానీ లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ మీరు ఆలోచించుకోండి. ఈ యొక్క ప్రభుత్వం ప్రజా జనరంజకంగా పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం, ప్రజా ప్రయోజనార్థమై పరిపాలిస్తున్న ప్రభుత్వం, ప్రజలకు పారదర్శకంగా ఉన్నటువంటి ప్రభుత్వం. అందులో ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితో ఎక్కడ అన్యాయం జరిగినా ఏం జరిగినా కూడా ఈ యొక్క రాష్ట్రంలో నేను సహించననేటువంటి భావనతో పోతా ఉన్నాడు. మరి డిప్యూటీ సీఎం PAWAN KALYAN గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, ప్రజల యొక్క దర్బార్ ద్వారా వివిధ ఫిర్యాదులను స్వీకరిస్తూ వేలాది సమస్యల పరిష్కారం కోసం అనునిత్యం శ్రమిస్తూ ఉన్నారు. అందుకు అందరూ కూడా సహకరించవలసిందిగా మీ ద్వారా వాళ్ళందరూ కూడా అభ్యర్థిస్తున్నారు. పనిచేసిన వాళ్ళే కాదు, 5 సంవత్సరాల్లో మా ఇంట్లో పనిచేయాల, పార్టీ కోసం పనిచేశారు. CHANDRABABU నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని CHANDRABABU నాయుడు గారు ఇచ్చిన ప్రతి పిలుపుకి నేను ఒక ఆనాడు ఇన్ఛార్జ్గా పని చేయించాం. 5 సంవత్సరాలు కష్టపడ్డారు. వాళ్ళందరూ కూడా పార్టీ గుర్తిస్తుందని ఇప్పటికీ విశ్వసిస్తున్నా. ఆంధ్ర అనంతపురమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పనిచేసినటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని గుర్తించాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. తప్పకుండా వాళ్ళందరినీ కూడా గుర్తిస్తాడు కార్యకర్తల కోసమే. ఎందుకంటే కార్యకర్తలు, నాయకులు లేకపోతే ఏ పార్టీ కూడా భవిష్యత్తులో మనుగడ సూచించలేదు. కాబట్టి ఆయన ప్రతిపక్షంలో కష్టంలో ఉన్నప్పుడు పనిచేసిన వ్యక్తుల్నే మనం గుర్తించాలని పదే పదే ఆయన చెప్తా ఉన్నాడు. అదే భావనలోనే పార్టీ ఉంది, ఆయన ఉన్నాడు. వేరే వాళ్ళకి అనుమానాలు అవసరం లేదు. అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చంపారని చెప్పి మేము ఎక్కడా కూడా దాన్ని రాజకీయం చేయాలి. ఇది వ్యక్తుల మధ్య అక్కడ ఉన్నటువంటి క్షణికావేశంలో జరిగినటువంటి సంఘటనలు తీసుకొని వచ్చి ఇదేదో రాజకీయ హత్యలుగాను తర్వాత కక్ష సాధింపుగాను అనేటువంటి భావన సరైంది కాదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ ఆ విధమైన ఆలోచనలు లేరు. అందరు కూడా నాయకులు కూడా మీరు ప్రజా ప్రభుత్వంగా ప్రజల పక్షాన ఉండండి, ఈ వర్గ కక్షలకు దూరంగా ఉండండి, ముఠా కక్షల్ని పెంచొద్దండి అనే భావనతో ఆదేశాలు ఇచ్చారు. అధికారులు కూడా స్వేచ్ఛనిచ్చారు, పోలీస్ అధికారులు కూడా. గతంలో అయితే మీ చేతుల్లో ఉన్నటువంటి వాళ్ళు, మీ చట్టాన్ని మీ చేతుల్లోకి ఇచ్చినటువంటి వాళ్ళు, ఆ తర్వాత అలాంటి అధికారులను పెట్టుకొని ఏకపక్షంగా మీరు ఉక్కుపాదంతో ప్రతిపక్షాలను అణచివేయడం. మీకు చిన్న ఉదాహరణ, మొన్న ముఖ్యమంత్రి గారు మడకశిరకు వస్తే ఒక కమ్యూనిస్టు పార్టీ వాళ్ళని, సిపిఎం వాళ్ళని అరెస్ట్ చేస్తే ముందస్తు చర్యల్లో భాగంగా పోలీసులు, లోకేష్ బాబు స్వయంగా ట్వీట్ చేశాడు, క్షమించండి, ఇది భవిష్యత్తులో ఈ విధంగా జరగదు, ప్రజాస్వామ్యం బద్ధంగా ఎవరైనా అడగడానికి స్వేచ్ఛనివ్వాలి, ఇది పోలీసులు అలవాటు ప్రకారం, గతంలో అలవాటు ప్రకారం చేశారని చెప్పినటువంటి వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడైనా ఉందా?
ఇది యథార్థమా కాదా మీరే ఆలోచించండి.
ముఖ్యంగా మహిళల ఓటుతో అధికారం చేపట్టిన TDP అండ్ ఎన్డీఏ ప్రభుత్వం అంటే 1500, 18 ఏళ్ళ ప్రతి మహిళకు 15,000 ఇస్తాం, 1500 ఇస్తామని చెప్పారు. అది ఎప్పటి వరకు అమలు చేస్తారు?
మీకు మొట్టమొదట 4000 పెన్షన్ మహిళలు కూడా దాంట్లో ఉన్నారు కదా, భాగస్వాములే కదా, అది ఇవ్వడం. అదేవిధంగా రకరకాలుగా ఇప్పుడు చెప్పాను, ఉచిత ఇసుక కావచ్చు, తర్వాత మెగా డిఎస్సి కావచ్చు, తర్వాత ఇవన్నీ కూడా 50 రోజుల్లో ఇవన్నీ కంప్లీట్ చేస్తున్నారు. ఇచ్చిన హామీలన్నీ కూడా దశల వారీగా పూర్తిగా అంచెంచెలుగా చేస్తారు. అంతెందుకు ఇప్పుడు తెలంగాణలో 8 మాసాలు అయింది. రైతుల రుణమాఫీ ప్రభుత్వం ఎన్నికలప్పుడు ఇచ్చారు, 8 నెలల తర్వాత మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అంటే ఇవన్నిటిని కూడా గాడిలో పెట్టడానికి టైం పడుతూ ఉంది. ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా పూర్తి చేస్తున్నటువంటి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. తప్పకుండా చిత్తశుద్ధితో ఇవన్నీ కంప్లీట్ చేయాలనేటువంటి దీక్ష కంకణబద్ధుడే ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో మీకు ఎలాంటి అనుమానం లేదు.